Welcome to NSTV. నా పేరు మోనికా. ముందుగా హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మరియు కొత్తపేట గ్రామాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ముందుగా రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం వద్ద ప్రత్యేక ప్రతిభావంతుల సమక్షంలో కేక్ కటింగ్ నిర్వహించి వారికి దుప్పట్లు మరియు విందు కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కొత్తపేట గవర్నమెంట్ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం మరియు రైతులకు యూరియా పంపిణీ, పిల్లలకు ఉయ్యాలల పంపిణీ చేశారు.
Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday!
అందరికీ నమస్కారం. ఈ రోజున బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మనందరి ప్రియతమ నాయకుడు జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా నలుమూలలా రక్తదాన శిబిరాలు నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గంలో రావులపాలెంలో విభిన్న ప్రతిభావంతులైనటువంటి పిల్లలకు వారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున కొత్తపేటలో మనం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవటం, అందులో చాలామంది యువకులు పార్టిసిపేట్ చేయటం అన్నది చాలా ఆనందించవలసినటువంటి విషయం. అదే రకంగా రైతులకి యూరియా అంటే ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయి రైతుల్ని ఎక్కడా పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో ఒక్కసారి కళ్ళు తెరువు బాబు, జగన్మోహన్ రెడ్డి సమయంలో ఏ రకంగా రైతులు ఉన్నారు, ఈ రోజున రైతులు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు అన్నది తెలియజేయడానికి ఒక మంచి కార్యక్రమంగా జగ్గిరెడ్డి గారు ఈ యూరియా పంపిణీ కార్యక్రమాన్ని రైతులకు ఏర్పాటు చేయడం అనేది అందరం కూడా అభినందించవలసిన విషయం. అదేవిధంగా నూతనంగా మరి ప్రసవించినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వారికి ఉయ్యాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం, ఇది రియల్గా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు చేయటంలో నాకు నేనే దిట్ట అనేటటువంటి విధానంలో జగ్గిరెడ్డి గారు ఇవాళ ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఇవాళ ఈ రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నిర్వహించుకుంటున్నారు. మనకు చాలా తొందరలో క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి, భోగి పండుగలన్నీ ఉన్నాయి. ఆ పండుగలకు ధీటుగా ఇవాళ మనం ఈ పండుగ చేసుకుంటున్నాం. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేసి చక్కగా ప్రతి ఒక్కడికి కూడా నాకు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ సహాయం జరిగింది అని అనిపించుకున్నటువంటి నాయకుడు ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారు అంటే కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అటువంటి నాయకుడు పుట్టినరోజు చేసుకోవడం అనేది మనందరి అదృష్టంగా భావిస్తూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే విధానంలో ఆయనకు ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మరి రాష్ట్రం అంతా ఒక పండగ వాతావరణం ఏర్పడింది. ముఖ్యంగా ఈ రకంగా ప్రతి ఒక్కరూ రైతులు కానీ, మహిళలు కానీ, లేదా ఉన్నటువంటి యువత కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కానీ అందరూ కూడా తమ ఇంట్లో పండగ జరుగుతుందన్న చందంగా ఇవాళ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కారణం అయింది ఏమిటి అనేటువంటిది ఆలోచన చేస్తే, ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు తన తండ్రి బాటలో నడుస్తూ రాజశేఖర గారు ఏ రకంగా అయితే సంక్షేమ సారథిగా ఉన్నారో అదే రకంగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి నాయకుడు. అలాగే ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో మరి ఏదైతే మా అబ్జర్వర్గా ఉన్నటువంటి విజయలక్ష్మి గారు, జక్కంపూడి విజయలక్ష్మి గారిని ముఖ్య అతిథిగా పిలిచి ఈరోజు మరి రావులపాలెంలో కొంతమంది మరి ఎవరైతే మరి అంగవైకల్యం కలిగిన వారందరికీ కూడా దుప్పట్ల పంపిణీ, అదేవిధంగా వారందరికీ భోజనాల వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత సుమారు మరి ఒక 150 మంది వరకు ఈ రోజున ఈ రక్తదానాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఎవరైతే మహిళలు ఉన్నారో, కొత్తగా మరి ఎవరైతే మహిళలకి పిల్లలు పుట్టినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ తల్లులకి ఈ రోజున మరి ఉయ్యాల పంపిణీ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగే ఆఖరిగా మరి యూరియా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసాం. యూరియా ఎందుకు ఇస్తున్నామంటే ఇవాళ ఈ యొక్క ప్రభుత్వంలో కనీసం యూరియా కూడా నోచుకోని పరిస్థితి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉంది. కాబట్టి సింబాలిక్గా అతి కష్టం మీద బ్లాక్లో అక్కడక్కడ పోగేసి ఈ యొక్క రైతులు కొంతమంది వారు తెచ్చుకున్నది అడిగి రిక్వెస్ట్ చేసి ఇవాళ 600 రూపాయలకి యూరియా అమ్మేటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఏర్పడింది. కాబట్టి మరి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు ఇవి చూసైనా, మరి జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల రైతులందరూ ఉన్నారు కాబట్టి ఇవి చూసైనా ఉచితంగా మరి ఏదైతే ప్రభుత్వం నిర్దేశించినటువంటి మరి 267 రూపాయలకి యూరియా ఇప్పించే విధంగా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధొస్తుందన్న ఉద్దేశంతో కొంతమంది రైతులకి రైతులు తెచ్చుకున్నటువంటి వారి దగ్గర అడిగి బతిమాలు సేకరించి మరి ఎలా కొంతమందికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. యూరియాని బ్లాక్ చేసే కార్యక్రమాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం రోజునైనా ఈ కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని మరి రైతులందరికీ కూడా మరి యూరియా ఇవ్వాలని, అదేవిధంగా 267 రూపాయలకి ఇవ్వాలని, ఈ బ్లాక్ మార్కెట్ని ఆపాలని మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కోరుతూ ఇవాళ మరి అనేక కార్యక్రమాలు నియోజకవర్గంలో జిల్లా స్థాయిలో చేసినటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఉన్నటువంటి ప్రజానీకం కానీ ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మాకు ముఖ్య అతిథిగా విజయలక్ష్మి గారు వస్తే అబ్జర్వర్గా మరి పాటి శివ గారు, అలాగే ఉన్నటువంటి మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కూడా ఇందులో పాలు పంచుకున్నందుకు వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. విజయలక్ష్మి గారు మాట్లాడుతారు.